थोड़ा बताइए हुआ।
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో టెర్రరిస్టుల అటాక్ దాడి ఘటన తీవ్ర చర్చనీయాంశమవుతోంది. మరొక వైపు అందమైన ప్రదేశాన్ని తిలకించి రావటానికి వెళ్ళినటువంటి టూరిస్టుల విహారయాత్ర కాస్త విషాదయాత్రగా మారిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా టెర్రరిస్టుల అటాక్ని అన్ని దేశాలు ముక్తకంఠంతో ఖండిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా ప్రతీకార చర్యగా కూడా భారత సైన్యం అంతే అగ్రెసివ్గా ముందుకు వెళ్తోంది. అయితే ఈ దాడి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారిలో విశాఖపట్నానికి చెందిన సత్యచంద్రమౌళి గారు కూడా ఉన్నారు. ఆయనతో పాటు వీళ్ళంతా కూడా అక్కడ ఆహ్లాదకరమైన ప్రదేశాలు తిలకించి చాలా ఆనందంగా తిరిగి రావాలనుకున్నారు. కానీ ఇంత దుఃఖంతో తిరిగి వస్తామని ఎవ్వరూ కూడా ఊహించుకోలేకపోయారు. సో చంద్రమౌళి గారితో పాటు వెళ్ళినటువంటి ఆరుగురిలో శశిధర్ గారి కుటుంబం కూడా ఉంది. ఒక్కసారి అక్కడ ఏం జరిగింది, అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి అడిగి తెలుసుకుందాం. చాలా బాధాకరమైన విషయం అండి. మీరు చెప్పడానికి కూడా చాలా ఓపిక, ఎందుకంటే అంత దుఃఖంతో ఉన్నారు ప్రతి ఒక్కరు. కానీ వెళ్ళినప్పుడు ఎన్ని ఎప్పుడు వెళ్ళారు, అక్కడ జరిగినటువంటి ఘటన?
పద్దెనిమిదో తారీఖున బయలుదేరి వెళ్ళామండి. ఆ రోజు యాక్చువల్గా ఆయన బర్త్డే. ఆ బర్త్డే రోజు బాబా అందరూ విష్ చేసాము. అంత అయిపోయినాక, టూర్ అయిపోయినాక సెలబ్రేట్ చేసుకుందాం అని కూడా చెప్పాను. అక్కడి నుంచి లోకల్గా గుల్మార్గ్, సోనామార్గ్, శ్రీనగర్ లోకల్ అన్నీ చూసాము. అంతా చాలా సరదాగా ఎంజాయ్ చేసాం. టూర్ అంతా కూడా ఆయనే ప్లాన్ చేసేవారు. ఎక్కడ లీడ్ చేయటం కూడా ఆయన లీడ్ చేసి, ఇక్కడ ఫలానా వెళ్ళాలి, ఇక్కడికి ఇలా వెళ్ళాలి అన్నీ కూడా లీడ్ చేశారు. ఎవరికి లేడీస్ కానీ ఎవరికైనా ఏదైనా అవసరం ఉండా పాప ఆయన అటెండ్ అవుతుండే, అలాగే చేయాలమ్మా ఇలా చేయాలమ్మా అన్నీ పాప ఆయన చెప్తూనే ఉండారు. అంతా బాగా చేసి నిన్న అయిపోయినాక నిన్న యాక్చువల్గా కట్రా వెళ్ళి, కట్రా నుంచి ఈరోజు వైష్ణోదేవి మాత టెంపుల్ దర్శనం కూడా ప్లాన్ చేసుకున్నాను. ఇంతలో ఇలా ఇంతగా జరుగుతున్న అసలు అస్సలు ఊహించని సంఘటన అండి, చాలా బాధాకరం. పహల్గామ్ యాక్చువల్గా ఏమైందంటే, పహల్గామ్ అక్కడ మినీ స్విట్జర్లాండ్ అని ప్లేస్ ఉంది, డైసన్ వ్యాలీ అంటారు. అది ఒక one and half two kilometres కొండ మీదనే ఉన్నది. మీదకి వెళ్ళటానికి రాళ్ళు రప్పలు తేరిన వాగు ఉంది. ఆ వాగులో నుంచి నడ గుర్రాల మీదనే వెళ్ళాలి, ఇంక వేరే దారి లేదు. రెండు వైపులా కొండల వాలు, కొండ వాలు. సో గుర్రాల మీద వెళ్తూనే మేము చాలా కష్టంగా అనిపించింది. కొంత దూరం వెళ్ళాక ఆగిపోయాం. ఆగిపోయి ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోదాం అంటే ఆయనే మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. మనం చూడటానికి వచ్చాం, ఇంత చూ ఇంత ఇంత వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఎలాగా, పది నిమిషాలు కదా వెళ్దామంటే సరే అని నేను ఆయన వీళ్ళని సర్ది చెప్పి తీసుకువెళ్ళాం. వెళ్ళి లోపలికి వెళ్ళాం. వెళ్ళగానే ఎంట్రన్స్లోనే యాక్చువల్లీ సమ్ రెస్టారెంట్స్ ఏవో ఉన్నాయి. తిందామా అనుకుని ముందు టాయిలెట్స్కి వెళ్దామని అక్కడి నుంచి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో టాయిలెట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్దామని వెళ్ళామండి. వెళ్ళి మాలో ఇద్దరు ముగ్గురు టాయిలెట్స్కి వెళ్ళి బయటకు వచ్చారు. ఆయన కూడా టాయిలెట్లకు బయటకు వచ్చారు. బయటకు వచ్చేసరికి ఒక ఒకటి రెండు గన్ షాట్స్ వినబడినాయి. సో దూరంగా ఎక్కడ ఏదో ఎవరైనా బర్డ్స్నో దేనో షూట్ చేస్తున్నారేమో అనుకున్నాం. ఎందుకంటే అంత పెద్ద గ్రౌండ్లో ఉంటుంది, పెద్ద గోల్ఫ్ కోర్స్ లాగా. ఆ వెనకనే పెద్ద ఎత్తైన పైన్ ట్రీస్ ఉంటాయండి, ఆ వెనకనే హిమాలయస్ కనబడుతుంటాయి, అది సీనరీ. సో ఆ చెట్లు ఆ పక్క నుంచి మాకు సౌండ్ వినబడ్డది. సో మేము ముందు అనుకోలే. ఆ తర్వాత మళ్ళీ మూడు నాలుగు షాట్స్ వినబడ్డాయి. అప్పుడు ఆడవాళ్ళ ఏడుపులు అరుపులు వినబడ్డాయి. చూసేసరికి గ్రౌండ్ మధ్యలో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు, వాళ్ళ ఎదురుగా మనుషులు పడిపోయి ఉన్నట్టుగా ఉంది, ఒక నిలబడి కాలుస్తున్నట్టుగా కనబడింది.
అంటే ఫస్ట్ మీరు ఫైర్ షాట్స్ విన్నప్పుడు ఏవో బర్డ్స్ షూట్ అవుతుంది అనుకున్నారు.
అంతే అంతే అనుకున్నాం. ఏంటంటే ఇదే టెర్రరిస్ట్ అటాక్ అని అనుకోలే, ఎక్కడ ఏదో హంటింగ్ లాంటిది ఏదో చేస్తున్నారేమో అనుకున్నాను. ఆ తర్వాత మూడు నాలుగు షాట్స్ వినబడి ఆడవాళ్ళ ఏడుపులు వినబడి అప్పుడు చూసాం. చూస్తే గ్రౌండ్ మధ్యలో ఒకరిద్దరు టెర్రరిస్టులు కనబడ్డారు, వాడు షూట్ చేస్తుంటే కనబడుతుంది, ఆడవాళ్ళ ఏడుపులు వినపడుతుంది. అప్పుడు ఆ అక్కడ ఆ చుట్టుపక్కల హోటళ్ళు అక్కడే మేజర్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ పరిగెత్తడం మొదలుపెట్టారు.
అప్పటికే క్రౌడ్ ఎంతమంది వరకు ఉండొచ్చు సార్?
ఒక నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నారండి. ఇంకా కింద నుంచి మీదకి కంటిన్యూస్గా వస్తూనే ఉన్నా వస్తూనే ఉన్నారు.
వస్తూనే ఉన్నారు.
మేము ఒక పది పదిహేను మంది టాయిలెట్స్ దగ్గర ఉన్నాం. సో మేము టాయిలెట్ వెనక్కి దాక్కున్నాం. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు, ఏం చేయాలో తెలియదు.
అప్పటికి మీ ఆరుగురు ఒకే చోట ఉన్నారండి?
మేము ఆరుగురు ఒకే చోట ఉన్నాం. మాతో పాటు ఇంకొక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ అక్కడ టాయిలెట్స్ కోసం వచ్చిన వాళ్ళు ఉన్నాం. సో వెనక నుంచి చూస్తున్నాం, ఏం చేయాలో అర్థం కాలే. అప్పట్లో అంతలోని ఒక టెర్రరిస్ట్ మా వైపు రావడం కనబడింది. కనబడేసరికి అమ్మాయి వీడు వస్తున్నాడు, వస్తే ఇక్కడ మన డేంజర్ అని చెప్పి వెనక నుంచి పారిపోయారు.
ఆయన చేతిలో తుపాకులు.
తుపాకీతో ఉన్న తుపాకీ పెద్దగా గన్ను ఏకే ఫార్టీ సెవెన్ లాగా ఉంది అది గన్ను. వాడు ఆ డ్రెస్ అది తెలుస్తుంది, వాళ్ళ ఎటైర్ తెలుస్తుంది. వాడు ఇటువైపు వస్తున్నాడు అని కనబడగానే మేము పారిపోవాలి, ఎటు పారిపోవాలంటే వెనక అంత చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఆ ఫెన్సింగ్ కింద నుంచి కొద్దిగా దా అంటే అందులోంచి దూరిపోయి అందరం ఒకరొకరు జారిపోయి దూరిపోయి బయటికి వెళ్ళాం. నా చంద్రమౌళి గారు నా మిస్సెస్ కొద్దిగా వెనక్కి ఉన్నారు. నా మీ ఆయన దూరి నా మిస్సెస్ ఫెన్సింగ్లో దూరలేకపోతే పాప ఆయనే చేతులు ఇచ్చి సాయం చేసి లాగి బయటకు తీశారు. తీసి ఆ బయటకు వచ్చినాక ఏంటంటే మళ్ళీ చిన్న వ్యాలీలా ఉంటుంది, వాగు ఉంది. ఆ వాగు దాటి మళ్ళీ కొండ వాళ్ళు ఉంది, అటువైపు చెట్లు ఉన్నాయి. అటువైపు వచ్చేసాం అందరం. వచ్చేసి ఒక్కొక్కరు ఒక చెట్టు చాటుకి సర్దుకుంటున్నాం ఇలాగ. ఇంకా అంతలో చెట్టు చాటు సర్దుకునేసరికి ఇంతలో మా వెనక వీడు వచ్చేసాడు అని మేము నోటీస్, బయటకు వచ్చాడు అనుకోలే, వాడు బయటకు అక్కడికి వచ్చేసాడు, మమ్మల్ని ఫాలో అవుతున్నాడు.
పరిగెడుతున్నాము. సో మిమ్మల్ని ఫాలో అవుతున్నాడు.
నేను ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక చెట్టు చాటున్నాను. నేను చూసేసరికి నా వీళ్ళు ఆడవాళ్ళు, ఈయన నా భార్యను ఇంకొక ఆమె ఒక చెట్టు చాటును కనబడ్డారు. చూస్తున్నాను ఏంటి అంటే వీళ్ళకి దగ్గరలో వాడు దగ్గరలో కనబడ్డాడు. ఏం చేస్తున్నాడు నాకు అర్థం కాల. ఫైర్ చేయడం చూశాను. వాడు టూ త్రీ షాట్స్ ఇలా ఫైర్ చేస్తున్నాడు. నాకు మౌలి గారు కనబడలేదు, చంద్రమౌళి గారు కనబడలేదు. చూసి వీళ్ళ వైపు రెండు అడుగులు వేశాడు, ఆడవాళ్ళ వైపు వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. అమ్మ వెనక్కి వెళ్ళిపోతున్నాడు, ఫోన్లో ఇవి ఏమి చేయలేదు అని అనుకున్నాం. మౌలి గారికి ఇట్లా జరిగిందని సంగతి కూడా నాకు కనబడలేదు.
వీళ్ళు పక్కన ఇరవై అడుగుల దూరంలో వీళ్ళు ఉన్నారు, వీళ్ళు చూశారు. అయితే పడిపోయారు అని ఒకరు అంటున్నారు, కాదు పడుకుండిపోయారు, తప్పించుకోవడానికి పడుకుండిపోయారని అన్నారు. ఇంకంతే. మరి మేము ఆయన భార్య మేము అందరం కూడా ఇంకా నెమ్మది దిగుతున్నాం. ఆమె భార్య అంటుంది,
తప్పించుకోవడానికి పడుకున్నారు అన్నప్పుడు కొంచెం మనసు కుదుట పడింది.
అదే అదే మా ధైర్యం ఉండి అంతే, తప్పించుకోవడం పడుకున్నారు వచ్చేస్తారు, మనం ఎవరు నిలబడకూడదు ఇంకా, ఎందుకంటే లోపల నుంచి సౌండ్స్ వినబడుతున్నాయి, గన్ సౌండ్స్ వినబడుతున్నాయి. సో ఇంకా అది వాళ్ళు ఎవరు ఎటు నుంచి వస్తారో తెలియదు కాబట్టి నెమ్మదిగా దిగిపోదాం, పదండి పదండి దిగిపోతున్నాం. ఆమె భార్య ఆయన భార్య నాగమణి గారు అంటున్నారు, మౌలి గారు రావాలి కదా అంటే పదండి ఒకరోజు వచ్చేద్దాం, ఆయన కూడా వచ్చేస్తారు, మనం ఆగకూడదు, ఎవరు కూడా, ఎవరు ఆగినా ప్రమాదం, ఆయన వస్తారు పదండి చెప్పి అలా నెమ్మదిగా దింపుతూ అలా ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆ వాగులోంచి కొండల రాళ్ళు తెలియని వాగులోంచి దిగుతూ దిగుతూ ఆపసోపాలు పడుతూ కిందకు వచ్చేసరికి ఒక టూ అవర్స్ వరకు పట్టిందండి. మేము దిగుతుండగా ఒక త్రీ ఫోర్త్ కవర్ అయినాక అప్పుడు పోలీసుల మీదకి రావడం కనబడింది. ఎందుకంటే సిగ్నల్ కిందకి వెళ్ళదు అనుకుంటాను, మీద నుంచి ఎవరో వీళ్ళు గుర్రాలు నడిపే వాళ్ళు వాళ్ళు స్పీడ్గా కిందకి వెళ్ళి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసినట్టున్నారు. సో పోలీసులు చేరేసరికి అక్కడ వాళ్ళకి ఏంటంటే మేజర్ ఆ గ్రౌండ్ అక్కడ ఒక్క పోలీస్ కూడా లేడు, సెక్యూరిటీ అంటూ లేదు. దానివల్ల టెర్రరిస్టులకి ఎటువంటి ఎదురు లేదు. సో వాళ్ళు చాలా కామన్గా నడుచుకుంటూ ఫ్రీగా వచ్చి ఎవరెవరిని కాల్చాలి కాల్చుకుంటూ వెళ్ళిపోతున్నట్టుగా ఉన్నారు, అంత ఫ్రీ. మేము ఎందుకంటే డిఫెన్స్లెస్, హెల్ప్లెస్ అది. మరి దానివల్ల ఇంక మరి వాళ్ళకి ఎదురు లేదు అక్కడ.